హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టండి అబ్బా. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుంది. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం అండి. నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నాను. అసలు ఈ శ్రావణ శుక్రవారం రోజు నాలుగున్నరకు ఐదు కలా లేద్దాం అనుకుంటాను, కానీ నాకేంటో మిగతా అన్ని రోజులు ఐదు గంటలకు లేస్తాను. పోయి పోయి ఫ్రైడేనే అసలు మెలకువే ఉండదండి. అయితే ఫైవ్ థర్టీకి అయితే లేచానండి. లేచేసి త్వర త్వరగా అయితే పనులు అయితే స్టార్ట్ చేశాను. నైటే సామాను కడిగి పెట్టుకున్నా కాబట్టి ఇంక అంత పని అయితే ఏం లేదండి. ఉదయం లేవగానే ఊరు కసు కొట్టేసి మాపైతే పెట్టేసి స్నానం చేసి అయితే పనులు అయితే స్టార్ట్ చేశానండి. గడపలకు పసుపు పూసుకోవటం, బొట్టు పెట్టడం ఇవన్నీ అయితే నేను నైట్ ఏం చేయను, ఉదయాన్నే అయితే చేసుకుంటాను. తలస్నానం అయితే చేసేసి శారీ అయితే కట్టుకున్నానండి. నాకు ఈ శారీ అంటే ఒక ట్విస్ట్. శారీ కట్టుకోవడానికి ఒక అరగంట టైం పడుతుందండి. అసలు అంటే శారీ కట్టుకోవటం అంతగా రాదు, దానికి కొంచెం టైం అయితే కేటాయిస్తాను. ఫ్రైడే కదా అనేసి అయితే ఇంకా శారీ అయితే కట్టుకున్నానండి. మామూలు టైంలో ఎప్పుడైనా డ్రెస్సులు నైటీలు వేస్తాం కదా, ఇంక ఈ మధ్యకాలంలో ఫ్రైడే ఫ్రైడే అయితే శారీ కట్టుకోవడం అయితే అలవాటు చేసుకుంటున్నాను. కట్టుకుంటే కదా ఏదైనా అలవాటు అయ్యేది, అందుకోసం అయితే శారీ అయితే కట్టేసుకున్నానండి. అయితే ఈ రెండో ఫ్రైడే వచ్చేసి ధనలక్ష్మి రూపంలో అయితే అమ్మవారు ఉంటుందంటండి. నేనైతే పటం అలా ఏం స్పెషల్గా అయితే ఏం పెట్టుకోలేదండి. మా ఇంట్లో అయితే మూడు మూడు ఫోటోలు కలిపి అయితే ఒక ఫ్రేమ్ లాగా ఉందండి. అదే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, అలాగే వినాయకమయ్య, దాంట్లోనే అమ్మవారు ఉంది కదా అనేసి అయితే ఇంక అందులోనే చేస్తున్నానండి. ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అనేసి పెద్దగా హంగామా ఏం చేయకుండా ఉన్న దాంట్లోనే ఉన్న వాటిల్లోనే సింపుల్గా అయితే నా మనశ్శాంతి కొరకు అయితే చేసుకుంటున్నానండి. అనుకుంటాం కదా వాళ్ళు చేస్తున్నారు మనం చేస్తే బాగుంటుంది అనేసి, అందుకనోసం అయితే మళ్ళీ పిల్లలు వేస్తే పని చేయనీయరండి. అందుకోసం అయితే త్వర త్వరగా అయితే చేసేసుకున్నాను. వాళ్ళకి ఈ మధ్య యూనిఫామ్ ఇచ్చారండి. ఈ మధ్య సివిల్ డ్రెస్ కాబట్టి త్వర త్వరగా అయితే వేసేస్తున్నాను. ఈ యూనిఫామ్ ఇటైనా లేట్ అవుతుందండి. సాక్సులు, బెల్టు, టై, యూనిఫామ్ తొడగడం, అటాక్ చేయటం ఇదంతా చాలా ప్రాసెస్ అయిపోయింది. నార్మల్ డ్రెస్ అనుకో తొందరగా అయిపోయేది. ఇప్పుడు యూనిఫామ్ పుణ్యాన చాలా లేట్ అయితే అవుతుంది. వాళ్ళకే ఒక గంట అయితే కేటాయించాలండి. వాళ్ళని స్నానాలు చేసి వాళ్ళకి బట్టలు వేసి మళ్ళీ ఫుడ్ పెట్టి ఇవంతా చూసుకునేసరికి అయితే వన్ అవర్ అయితే వాళ్ళతోటే అయిపోతుంది. పూజ అయితే మ్యాక్సిమం ఏడు లోపే అయితే చేసేసుకుంటారండి. నార్మల్ డేస్లో అయితే ఆరున్నర లోపే అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు శ్రావణ మాసం కదండి, కొంచెం ఏదో ఒక ప్రసాదం చేద్దామనేసి అయితే ప్రసాదం కూడా అయితే చేస్తున్నానండి. ఇక ఈ విధంగా అయితే చేసుకొని ఇరువైపులా ఉప్పు పెట్టుకొని ఉప్పులో అయితే నిమ్మకాయ కూడా అయితే పెట్టుకున్నానండి. ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు అయితే వేసేసుకున్నాను. అలా పసుపు కుం ఉప్పు పెట్టడం వల్ల అయితే మన పైన ఉన్న నరదిష్టి, ఇలా నరఘోష అలాంటివన్నీ ఉంటే పోతాయండి. దిష్టి ఇదంతా ఉంటే పోతుంది. ఉప్పు అంటేనే దిష్టి కదా, ఉప్పుతో కూడా దిష్టి తీస్తుంటారు కదండి. అయితే మీరు ఎవరైనా శ్రావణ మాసంలో నాన్ వెజ్ తింటారా? కామెంట్ చేయండి. నేనైతే తినండి, పెళ్ళైన కొత్తలో నుంచి కూడా తినను అసలు. అప్పుడే తెలుసుకున్నాను. కొందరు శ్రావణ మాసంలో తింటారు, కార్తీక మాసంలో తినరండి. నేనైతే శ్రావణ మాసంలో కూడా అయితే ఆఫ్ చేశాను. అయితే ఈరోజు అయితే పరమాన్నం అయితే చేస్తున్నానండి, బెల్లం పరమాన్నం. ఒక పక్క అయితే పాలు పెట్టేశానండి, ఇటు పక్క అయితే ఇంకా సగ్గుబియ్యం బ్యాళ్ళు అయితే ఎసురులో పోసేసి వాటిని అయితే ఫస్ట్ ఉడికిస్తున్నాను. అవి ఉడికాకైతే సేమియాలు కూడా అయితే వేసేసుకొని అవి కూడా ఉడికాక బెల్లం వేసుకొని లాస్ట్లో దించే ముందు పాలు పోసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ చేసి సేమియా పాయసం, సగ్గుబియ్య పాయసం అయితే రెడీ. మా వాళ్ళు అయితే ఎవరు తింటారండి, ఇది నేనే తినేది. ఇరవై రెండు కప్పులు అయితే నేనే తినేసాను.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రాదే నమః, ఓం శ్రద్ధనామాయ నమః, ఓం విభుద్వాయాయ నమః, ఓం సర్వవ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మమాలై నమః, ఓం పద్మాయై నమః, ఓం చతుష్యై నమః, ఓం స్వాహై నమః, ఓం స్వాదై నమః, ఓం సుధాయ నమః, ఓం ధ్యానాయ నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్యై నమః, ఓం నిత్యపూజై నమః, ఓం విభర్వాయై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీపత్యై నమః, ఓం రమాహై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారణై నమః, ఓం కమలాక్షై నమః.
నా దగ్గర అయితే బుక్ లేదండి, అందుకోసం అయితే సెల్లులోనే అష్టోత్తర నామాలు అయితే చదివాను. మళ్ళీ మొబైల్లో చూసి చదివారని కామెంట్ అయితే చేయకండి ప్లీజ్. బుక్ అయితే వరలక్ష్మి వ్రతానికి అయితే కొనుక్కుంటానండి, చూడాలి. శివయ్య కరుణిస్తే పండుగ వరలక్ష్మి వ్రతం అయితే చేస్తాను, లేదంటే లేదండి. అందుకోసం అయితే ఇప్పుడే చేసేస్తున్నాను. రెండు వారాలు అన్ని వారాలు అయితే కొన్ని నామాలు అయితే చదివేశానండి, అది అష్టోత్తరక నామాలు.
ఓం శ్రీ మాత్రే నమః. ఏదో నాకు తెలిసినంతలో అయితే నాకు తెలిసిన విధంగా సింపుల్గా ఎలాంటి ఆరుబాటం హంగు ఏమీ లేకుండా ఇలా అయితే ఉదయాన్నే పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు ధనలక్ష్మి రూపం కాబట్టి అమ్మవారికి అయితే కాయిన్స్ కూడా పెట్టేసుకున్నాను, తాంబూలం కూడా పెట్టుకున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నానండి.
ఓం శ్రీ మాత్రే నమః.
ధూపం కూడా అయితే వేసేసానండి ఇల్లంతా. ఇలా ఇల్లంతా పొగ ఉంటే అసలు మంచి పాజిటివ్ అయితే వచ్చిందండి. అసలు మంచి ఎనర్జెటిక్గా అయితే ఉంది. ఇలా ధూపం వేయటం వల్ల కూడా మన ఇంట్లో ఉన్న చెడు అంతా అయితే పోతుందండి.
ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అయితే దీపం పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఇంట్లో అయితే చేసుకున్నాను. మనసు మాత్రం చాలా ప్లెజెంట్గా ఉందండి. ఇలా రోజు పూజలు చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. అదిగాక ఇప్పుడు శ్రావణ మాసం కదండి. ఈ మాసం మొత్తం పూజలు చేసుకుంటే మైండ్ హ్యాపీ, ఇల్లు కూడా ప్రజెంట్గా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు పడుకున్నారని త్వర త్వరగా టిఫిన్ అయితే చేసేసి వాళ్ళనైతే లేపేయాలండి. టైం కూడా ఒక అరగ గంటే ఉందండి, చూస్తూ ఉండండి. ఇడ్లీ అయితే ఒక పక్క పెట్ పెట్టేశానండి. ఇగో పప్పులు కూడా అయితే వేయించి పెట్టుకున్నాను. ఇంత పాలు కాబెట్టాను కదా, ఇవి కూడా ఆయనకైతే బూస్ట్ చేసి ఇస్తానండి. తిన్నాక వేడి నీళ్ళు కూడా అయితే కాబెట్టేశాను. ఇంకా వాళ్ళు లేసే లోపు అయితే డ్రెస్సింగ్ అంతా ఇక్కడ సెలెక్ట్ చేసి పెట్టారంటే త్వర త్వరగా స్నానం చేపించి ఫుడ్ అయితే పెట్టేసి పంపిస్తానండి.
పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించానండి. తల స్నానం అయితే చేయించాను. ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. పల్లి చట్నీ అయితే చేశానండి. ఓన్లీ వేరుశనగ పప్పులు వేసి చేశాను, తెల్ల పప్పులు అయితే వేయలేదు, పుట్నాల పప్పులు. మా పాపకైతే తల స్నానం చేయించానండి, అందుకైతే తల అలా అయితే ఆరపెట్టాను. మళ్ళీ కామెంట్ చేయమాకండి తినేటప్పుడు తల ఎరబోసుకోకూడదు అనేసి, చిన్నపిల్ల కదా ఏం కాదు. మళ్ళీ తల ఆరకపోతే హెడ్ఏక్ వస్తుందండి మనకే, పెద్దవాళ్ళకి హెడ్ఏక్ వస్తే చిన్నపిల్లలు కదా. అలా ఎండకు కాసేపు ఉంటే ఆరిపోయినాకైతే జడేసి అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసానండి. వాళ్ళైతే బొమ్మలు చూస్తూ ఉన్నారు.
తిన్నాకైతే వచ్చిన సామాన్లన్నీ కడిగేసానండి. అమ్మ ఒక్క పూటే ఈరోజు అయితే చాలా వచ్చినాయి, నడుములు పోయినాయండి. ఇడ్లీ అయితే ఉదయం చేసేటప్పుడు ఏం పని ఉండదు కానీ తర్వాత తోమేటప్పుడు అయితే పనేనండి. తోమేశాను, అరగంట అయితే పట్టింది ఆ సామాన్లు మొత్తం కడగటానికి. అయితే రేపటి టిఫిన్ కోసం అయితే దోశ కోసం అయితే నానబెట్టానండి. మినపబ్యాళ్ళు అయితే నానబెట్టాను, పొట్టు మినపప్పు. అలాగే బియ్యం కూడా అయితే నాలుగైదు సార్లు కడుక్కొని శుభ్రంగా నానబెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం వంట కోసం అయితే ఇంకా ప్రిపేర్ చేయాలండి. ఇంకేం పని ఉంటుంది చెప్పండి, వండుకోవటం తింటాం కడుక్కోవటం, వండుకోవటం తింటాం కడుక్కోవటం, ఇదే పని. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలండి. కూరగాయలు తీసుకుందాం అనేసి అయితే బయటకి అయితే వెళ్తున్నానండి. పులిహోర చేయడానికి నిమ్మకాయలు అయితే లేవు. ఇది చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నా, అది నెక్స్ట్ వీక్ చేయొచ్చులే లేట్ అవుతుంది అనేసి మళ్ళీ మా ప్రణతికి బాక్స్ అయితే ఇవ్వాలి, అందుకే లెమన్ పులిహోర చేద్దామనేసి నిమ్మకాయలు తీసుకోవటానికి అయితే వెళ్తున్నాను. ఇటు పక్కనే దగ్గర.
మా ప్రణతి బాక్స్ ఇచ్చి మా వాడిని అయితే తీసుకొని రావాలి. ఈరోజు అట్లా చేస్తున్నాడు. నిన్న మొన్న నాలుగు రోజులు స్కూల్ పోయేసరికి ఒకటే మన ఏడుస్తూ ఉన్నాడంట. మరి ఈరోజు ఏం చేస్తున్నాడో మా వాడు చూడాలి.
మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చేసి మా శ్రీహాన్ అయితే తీసుకొని వచ్చానండి.
స్నాక్స్ వాడి తిన్నట్టు కానీ ఏర వాళ్ళకి తింటాడంట.
ఇంకా మా వాడి గురించి అయితే ఇద్దరం అయితే అక్కడ నవ్వుకుంటూ ఉన్నామండి, మా హస్బెండ్ నేను.
స్నాక్స్ వాడి తిన్నంట, ఏర వాళ్ళతే తింటాడంట.
మా వాడు రోజు స్నాక్స్ అయితే వాడి తినకుండా ఏరే వాళ్ళు అయితే తింటాడంటండి, వాళ్ళ మేడం చెప్తా ఉంది.
వాడి ఎట్లా చూస్తున్నాడు రోజు బాగానే పౌస్ బాగా నైట్ పోస్తా పౌస్ పడుతుంది స్విచ్ పౌస్ చూస్తున్నాడు.
వాడి స్నాక్స్ ఏమో రోడ్డు అమ్మటి తినుకుంటా వస్తాడు. వేరే వాళ్ళు ఎంత నచ్చుతాయేమో వాడి ఎంతగా రుచి ఉండవేమో.
అక్కడ పోయి అబ్బా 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 అంటాడు.
మా హస్బెండ్ అయితే ఈరోజు ఇంకా సైట్కి అయితే వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే ఉన్నారు, మధ్యాహ్నం వెళ్తారనేసి.
Juice.
నాకేంటో తిన్నా కూడా కళ్ళు తిరుగుతున్నాయండి, అందుకోసం అయితే ఇక్కడ లెమన్ జ్యూస్ అయితే చేశాను.
వద్దు వద్దు, నీకు జ్యూస్ తాగవు. ఇంకేం కావాలి?
हेलो, बोलो आकाश।
సూపర్గా ఉంది, తాగు.
कौन बोल रहा है?
మధ్యాహ్నం అయితే వంట వచ్చేసి టమాటా పప్పు అయితే చేశానండి. చాలా రోజులైంది ఈ మధ్య ముద్దపప్పు తిని సాంబార్ తిని బోర్ అయితే కొట్టేసింది, అందుకోసం అయితే టమాటా పప్పు అయితే చేశాను. కొంచెం అయితే లెమన్ రైస్ కూడా అయితే కలిపేశానండి, అలాగే కొంచెం వైట్ రైస్ కూడా అయితే చేసేసాను. అందులోకి అయితే అప్పడాలు కూడా అయితే వేయించానండి, పప్పు ఉంది కదా. అయితే ఉదయం అయితే రెండు దోశలు సారీ ఇడ్లీ అయితే మిగిలాయండి. ఆ ఇడ్లీ ఎవరు తినలేరు, ఇంకా పడేయడం ఎందుకనేసి ఎలాగో అప్పడాలకు ఆయిల్ అయితే పెట్టాను కదా, ఆ ఆయిల్లోనైతే వేసానండి. ఇవి ఇలా క్రిస్పీగా వేయించుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇడ్లీ కూడా అయితే వేస్ట్ కావు. ఇంకా తినేసి అయితే అలాగైతే కూర్చున్నామండి. మా హస్బెండ్ అయితే మూవీ అయితే పెట్టారు, ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనేసి. ఇంకా మావాడు ఆడ చూనిస్తాడు, కొంచెం ఒక అరగంట కూడా చూడలేదండి, పావు గంట కూడా చూసి సినిమా చూడలేదు. వాడు బొమ్మలు అడిగేశాడు, వాడికైతే పెట్టేశామండి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.